ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ ఆధ్వర్యంలో వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు వైరల్ ఫీవర్ రావడంతో ఆయన ఆరోగ్యం బాగుండాలని వెంకటగిరిలోని జన సైనికులు ప్రత్యేక పూజలను నిర్వహించి పులి టెంకాయలను కొట్టారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జిల్లా కార్యదర్శి రాధమ్మ, జనసేన సీనియర్ నాయకులు రవిశంకర్, రాజేష్ తో పాటు జిమ్ పనేంద్ర తదితరులు ఉన్నారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్తో బాధపడుతున్న సందర్భం మనకు తెలియడంతో అమ్మవారికి ఈరోజు మొక్కులు తీర్చుకొని ఆయన త్వరగా కోలుకొని ఆరోగ్యాలతో సుఖ సంతోషంతో ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రేయనగా పొగలనగా రాష్ట్రం కోసం కష్టపడుతున్నాడు. అలాంటి మంచి వ్యక్తికి ఇలాంటి సమస్యలు రాకుండా ఎల్లవేళలా ప్రజలు సేవ చేసే విధంగా ఆయన ఇంకా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మనోధైర్యంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన వీర మహిళలు అందరూ కలిసి అమ్మవారి దగ్గర పూజలు చేసి ఆయన తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి పనికి, ఆయన పడుతున్న కష్టానికి గుర్తింపుగా డిప్యూటీ సీఎం పదవి వచ్చింది. ఆ పదవికి న్యాయం చేసిన దాంట్లో ఆ రేయలుగా పగలుగా కష్టపడుతూ ఈ రోజు పార్టీని ముందుకు లాక్కొని పోతున్నాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని చెప్పని.
నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షుడు, మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ మరియు స్పాండిలైటిస్ వైరస్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆయన ఇది మొదటిసారి కాదు, ఈ వ్యాధితో ఎప్పటి నుంచో ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెన్నుపూస సంబంధించిన పెయిన్తో ఇబ్బంది పడతా ప్రజాసేవలో ఎప్పుడూ పాల్గొంటూనే ఉంటారు. కానీ ఈరోజు అది ఎక్కువైపోవడం, దానివల్ల ఆయన క్యాబినెట్ మీటింగ్కి ఈరోజు హాజరు కాకపోవడం చాలా విచారకరం. అలాగే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో మన వెంకటగిరి గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి ఆయనకు ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అన్నీ కలగజేయాలని చెప్పి మా జనసేన పార్టీ వెంకటగిరి టౌన్ నాయకులు అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఘనంగా పోలేరమ్మ తల్లికి పూజించడం జరిగింది. ఆ పూజలతో ఆయనకి ఆరోగ్యం అంతా సెట్ అయితే ఆ పోలేరమ్మ తల్లికి మరొకసారి వచ్చి దర్శించుకొని ఇంకొక 100 టెంకాయలు కొట్టి మేము ఆమెకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
నాయకులు అందరం కలిసి వెంకటగిరి నియోజకవర్గ మన గ్రామదేవత అయినటువంటి పోలేరమ్మ గుడి దగ్గర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి, మన డిప్యూటీ సీఎం అయినటువంటి ఆయనకి కొంచెం హెల్త్ బాగాలేకుండా వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు. ఆయన ఆరోగ్యం తొందరగా కోలుకుని మరలా ఆయన ఆరోగ్యంగా ప్రజాసేవలో ముందుకు రావాలని కోరుకుంటూ పోలేరమ్మ దగ్గర ఆమెకి కోరుకుంటూ ఆమె ఆశీర్వాదాలతో ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఆ యొక్క తల్లి ఆశీర్వాదాలు ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండి ఇటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలని కోరుకుంటున్నాము.
గల ముఖ్య కారణం మా ఆరాధ్య దైవం జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర సుభిక్షం కోసం ఎంతో కష్టపడుతూ ఈరోజు ఆయన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రిగా నిలబెట్టడం జరిగింది. ఆయన ఆ పనిలో చాలా నిమగ్నమై ఉండి వైరల్ ఫీవర్తో 2 రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారు. ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గం గ్రామ శక్తి అయినటువంటి పోలేరమ్మ వారి దగ్గర పూజా కార్యక్రమాలు ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభ.
సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం బాగలేని కారణం వల్ల వెంకటగిరి నియోజకవర్గం తరఫున స్థానిక పోలేరమ్మ దేవస్థానంలో పూజా కార్యక్రమం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో చల్లగా ఉండాలని మా వెంకటగిరి నియోజకవర్గం తరఫున పోలేరమ్మగాని మేము వేడుకోవడం జరుగుతుంది. అలాగే ఆయన ఆరోగ్యంతో ఉంటే ప్రజలు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని, అందువల్ల ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మేము ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే జనసేన నాయకులు వెంకటగిరి పట్టణంలో అందరూ కలిసికట్టుగా ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇప్పుడు ఇక మీద కూడా ఇలాగే కలిసి అందరూ ప్రోగ్రాం చేసి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళిపోయి మనం వెంకటగిరి నియోజకవర్గం బలంగా నిలబడాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జనసేన జై.
ఉండాలని, పోలేరమ్మ దాని వాళ్ళ ఆశీస్సులు ఉండాలని.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన.